అందరికీ నమస్కారములు. నా పేరు PM అకిలేశ్వర్ రెడ్డి. నేను ఉగాది గురించి కొన్ని పాయింట్లు చెప్పబోతున్నాను. ఉగాది అంటే అందరికి గుర్తొచ్చేది మన తెలుగువారి పండుగ. వసంత ఋతువు ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. తెలుగు సంవత్సరం కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. ఊ అంటే గమనం, నా అంటే నక్షత్రం. ఉగాది అనే పండుగ మార్చి, ఏప్రిల్ నెలల్లో జరుపుకుంటారు. ఉగాది పచ్చడి చేయడానికి అందరూ 6 రకమైన పదార్థాలను చేస్తారు. కారం కోపానికి, బెల్లం తీపికి, ఉప్పు రుచికి, చింతపండు తీపికి, చింతపండు పులుపుకు, వేప పువ్వు చేదుకు. ఉగాది పచ్చడిని తినడం వల్ల ఆరోగ్యకరంగా అందరూ ఉంటారు. జై శ్రీరామ్.